జై శ్రీమన్నారాయణ. నమస్కారం. నామ సంకీర్తన. అన్ని మంత్రాలకు మూలం రామమంత్రం. ఈ విషయాన్నే తమిళ మహాకవి కంబర్ తాము రాసిన రామాయణంలో ఇలా అన్నారు. ఇమ్మయే ఎழுந்த నోய்க்கும் మరుందినై తమ్మయే తమక్కు నల్గుం తాన్ పెరుం పేదయై ముమ్ముసాల్ ఉలగుకెల్లాం మూల మందిరత్తై అని అంటారు. లోకానికంతటికి మూలమంత్రం రామమంత్రమే అని కంబర్ అభిప్రాయం. పరమశివుడు పార్వతికి రామ మంత్రం యొక్క గొప్పదనాన్ని తెలియజేస్తూ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని చెప్పారు. అంటే 3 సార్లు రామా రామా రామ అని రామనామం జపిస్తే 1000 సార్లు జపించిన ఫలితం వస్తుంది అని శివుడు పార్వతితో చెప్పారన్నమాట. ఇందులో మర్మం ఏమిటంటే రా అనే అక్షరం యార లావా వర్గంలో రెండవ అక్షరం, మకారం పవర్గంలో ఐదవది. రామ అని ఒకసారి అంటే 2 × 5 10 సార్లు రామనామం జపం చేసినంత ఫలితం వస్తుంది. రెండవసారి రామ అంటే 10 × 10 100 సార్లు రామనామ జపం చేసినంత ఫలితం వస్తుంది. అదే మూడోసారి రామ అంటే 100 × 10 = 1000 సార్లు, అంటే 1000 సార్లు రామనామ జపం చేసిన ఫలితం దొరుకుతుంది. అందుకనే 3 సార్లు రామ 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 అని జపించాలి అంటారు. ఈ శ్లోకాన్ని మనం రోజు సహస్రనామంలో చివరగా చెప్పుకుంటాం. ఇవి కాక రాముడికి ఇష్టమైన నామాలు అనేకం ఉన్నాయి. ఆయనకు దశరథ కుమార అంటేనే చాలా ఇష్టం. దశరథుడి కుమారుడు కాబట్టి దాశరథి, ఆయనకి ఒక దాశరథి అని ఒక పేరు. ఆ పేరంటేనే ఆయనకు చాలా ఇష్టం. సంస్కృతంలో చెప్పేటప్పుడు తండ్రి పేరుతో కలిపి కొడుకు పేరు చెప్పడం అనేది ఒక ఆచారం. ఆయనకంటే ముందు రఘు మహారాజు పరిపాలించాడు కాబట్టి రఘుకులంలో పుట్టిన రాముడికి రాఘవుడు అన్న పేరు వచ్చింది. రఘు మహారాజు కంటే ముందు కకుత్సుడు అని ఒక రాజు పరిపాలించడం వలన రాముడికి కాకుత్సుడు అనే పేరు కూడా ఉంది. అయోధ్యకు సాకేతమని ఇంకొక పేరుంది కాబట్టి సాకేతంలో పుట్టినవాడు సాకేత రాముడు. ఇది కాక జానకి ప్రియ వల్లభుడు కాబట్టి జానకి వల్లభుడు, సీతకు పతి కాబట్టి సీతాపతి, జానకీరాముడు, కోదండాన్ని చేతపట్టడం వల్ల కోదండరాముడు, ఎప్పుడూ విజయమే తప్ప అపజయం ఎరగనివాడు కాబట్టి విజయ రాఘవుడు, అయోధ్య రాముడు. ఇలా రాముడికి ఎన్నెన్నో పేర్లున్నాయి. రాముడికి ఒక సహస్రనామమే ఉంది, అష్టోత్తర శతనామావళి ఉంది. ఇది కాక ఆళ్వార్లు రాముణ్ణి కీర్తించిన నామాలు మొత్తం పట్టికి వేస్తే అది పెద్ద సహస్రనామం అవుతుంది.
ఆండాళ్ తల్లి ఎన్నో కొత్త కొత్త పేర్లతో రాముడిని పిలిచింది. అదొక పెద్ద పట్టిక అవుతుంది. ఇది కాక అయోధ్యలో రాముణ్ణి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పేరుతో పిలిచేవాళ్ళట. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. ఈ శ్లోకం అందరూ చెప్పుకునేదే. దీంట్లో ఒక్కొక్క పేరుతో ఒక్కొక్కళ్ళు పిలిచేవాళ్ళు. ఎవరు ఎలా పిలిచారో చూద్దాం. దశరథుడు ప్రేమగా రామా అని పిలిచేవాడట. కౌసల్య తమ వంశానికి రక్షకుడని రామభద్ర అని పిలిచేదట. రాముడి అందాన్ని చూసిన కైక రామచంద్ర అని పిలిచేదట. వశిష్ఠుడు రాముడి అవతారం తెలిసినవాడు కాబట్టి వేదసే అంటే వేదస్వరూపం అని పిలిచేవాడు. ఋషులు రఘునాథ అని పిలిచేవాళ్ళట. సీతమ్మకు భర్త కాబట్టి ఆమె నాథ అని అనురాగంతో పిలిచేదట. రాముడు సీతకు పతి కాబట్టి అయోధ్యవాసులు సీతాపతి అని పిలిచేవాళ్ళట. ఇలా ఒక్కొక్కళ్ళు ప్రేమతో ఒక్కొక్క పేరుతో పిలిచారు. నామజపం చేయడం వల్ల కలిగే ప్రయోజనం ఏమిటి అంటే ఇష్టప్రాప్తి, అనిష్ట నివృత్తి. ఇష్టప్రాప్తి చాలు కదా అంటే ఒక్క ఇష్టప్రాప్తితో పూర్తిగా ఫలితం ఉండదు. జ్వరం వచ్చిన వాడికి చక్కెర పొంగలిస్తే తినలేడు. జ్వరం తగ్గాలి, తర్వాతే ఇచ్చిన చక్కెర పొంగల్ వాడు తినగలడు. అంటే ఇష్టప్రాప్తి తనకి ఇష్టమైన చక్కెర పొంగల్ లభించడం. అనిష్ట నివృత్తి అంటే వచ్చిన జ్వరం పోవడం. అప్పుడే ఆ ఆనందం పరిపూర్ణంగా దొరుకుతుంది. కాబట్టి రామనామ జపం చేసే వాళ్లకు ఇష్టప్రాప్తి కలుగుతుంది, అనిష్ట నివృత్తి కూడా కలుగుతుంది. రెండూ కలుగుతాయి కాబట్టి నామజపం చేయాలి. రాముడి మీద ఎందరెందరో మహాభక్తులు ఎన్నో సంకీర్తనలు రాశారు, భజనలు రాశారు, పాడారు, భజన చేశారు. రామదాసు, త్యాగరాజు, కబీర్దాసు, సూరదాసు, అన్నమయ్య ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది భక్తులు రాముడి మీద కీర్తనలు రాశారు, పరవశించి పాడారు. మన గొంతు ఎలా ఉన్నా పర్వాలేదు, ఆయన్ని తలుచుకొని మనసారా భక్తితో పరవశంతో పాడితే చాలు. అప్పుడు అలా చేయడం వల్ల మనకేం దొరుకుతుంది అంటే రామభక్తి సామ్రాజ్యంలో మనం కూడా చేరగలుగుతాం. నామ సంకీర్తన ఎప్పుడు చేయాలి, ఎవరు చేయాలి అనే ప్రశ్నలు రావచ్చు. ఎప్పుడైనా చేయొచ్చు. నామ సంకీర్తనకి సమయం, సందర్భం, శుచి ఇలాంటివి ఏమీ లేదు. ఎప్పుడు తోస్తే అప్పుడు రామా అనుకోవచ్చు, ఏ నామంతో అయినా పిలవచ్చు. ఎవరు చేయాలి? అందరూ చేయాలి, అందరూ కలిసి చేయాలి. అప్పుడు ఆనందం ఎక్కువగా ఉంటుంది. పరవశంతో చేయాలి, సంకీర్తనలు చేయాలి, రాముడి మీద మనసు నిలిపి ధ్యానం చేయాలి. మనకు తెలిసిన విధంగా మన శక్తి మేరకు భక్తితో ఆరాధన చేయాలి. అప్పుడు మనం కూడా రామభక్తి సామ్రాజ్య పౌరులం అవుతాం. ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.